హలో అందరికీ, welcome to my channel Anitha Tailor. ఇవాళ వీడియో ఏంటంటే నేను ఈ సిక్స్ బ్లౌజెస్ కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి parrot green and white, white combination, white colour blouse వచ్చింది దీనికి, ఈ శారీకి. అలాగే ఈ శారీ కాంబినేషన్తో నేను దీనికి థ్రెడ్ పైపింగ్తో బ్లౌజ్ స్టిచ్ చేశానండి, ఇలాగా చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి black colour sari. Black colour శారీకి బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇలా వైట్ కలర్ పైపింగ్ ఇచ్చాను ఈ బ్లౌజ్కి, thread piping. White and black combination బాగుంటుందని ఇలా స్టిచ్ చేశాను ఈ బ్లౌజ్ని. హ్యాండ్స్కి, నెక్కి, నడుముకి పైపింగ్ ఇచ్చాను. ఇలా చూడండి, మంచి లుక్ ఉంది కదా ఈ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి yellow colour sari. Yellow colour sari కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ వైట్ కాంబినేషన్ శారీలో ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ కూడా వైట్ కాంబినేషన్ పైపింగే ఇచ్చాను. వైటే సెట్ అవుతుంది, అందుకే వైట్ పైపింగ్ ఇచ్చాను. ఇవన్నీ కూడా ప్లెయిన్గా వచ్చాయి శారీస్లో బ్లౌజెస్, అందుకే పైపింగ్ ఇచ్చి ఇవి స్టిచ్ చేశాను నేను. ఈ next sky blue, white and ash colour, మూడు కలర్స్ ఉన్నాయి ఈ శారీలో. ఈ బ్లౌజ్ అయితే ప్లెయినే కుట్టాను, అన్నిటికీ వైట్ వైట్ పైపింగే సెట్ అవుతుంది. అన్నిటికి కూడా వైట్ పెడితే బాగోదు కదా అని చెప్పేసి నేను ఈ శారీని, ఈ బ్లౌజ్ని ఇలా స్టిచ్ చేశాను. Next colour sari ash colour sari, ash and sky blue ash colour border వచ్చింది, యాష్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి కూడా నేను ఇలా పైపింగ్ ఇచ్చాను ఈ బ్లౌజ్కి కూడా. ఈ నెక్స్ట్ కలర్ శారీ ఈ కాంబినేషన్తో ఉంది, గోల్డెన్ వైట్. ఈ బ్లౌజ్ కూడా ఇలా థ్రెడ్ పైపింగ్ వైటే ఇచ్చాను, వైటే సెట్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను వన్ డేలో స్టిచ్చింగ్ చేశాను. ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఇవన్నీ కటింగ్ చేశాను, కానీ నెక్స్ట్ డే కుడదాం అనుకుంటే కుదరలేదు. ఫైవ్ డేస్ తర్వాత స్టిచ్చింగ్ అయింది. ఈ గ్యాప్లో వేరే స్టిచ్చింగ్ చేశాను, అర్జెంట్ ఉన్నవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.